హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. వానాకాలం సీజన్ సంబంధించిన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే చాలా వరకు అయితే నిన్న రాత్రిపూట అయితే వచ్చిందని చెప్తున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తున్నట్టు, అలాగే ఈసారి వచ్చేసి యాసంగి పంట ఎవరైతే వేసారో వాళ్ళకు కూడా కొంతవరకు అయితే డబ్బులు అయితే ఆగిపోయినాయి కదా. సో వాటి గురించి కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు మన తెలంగాణ మన తెలంగాణలో ఉన్న రైతులైతే రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే పొందడం అయితే జరిగిందండి. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా అంటే జనవరి నెలలో వచ్చేసి మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. గత ఐదు రోజుల నుంచి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని కొంతమంది అయితే రైతులు అయితే అంటున్నారు. సో అలాంటి ఏం లేదండి, గత మూడు రోజుల నుంచి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారంటే హామీ ఇచ్చింది ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే ఇప్పుడు మనకి ఆరు వేల రూపాయలకైతే కట్ ఆఫ్ అయితే చేయడం అయితే జరిగిందండి. కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయట, అందుకోసం ఈసారి తగ్గించడం జరిగిందని చెప్పారు. గతంలో కూడా ఇదే విధంగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఏ మాత్రం వచ్చేసి మనకైతే డబ్బులు అయితే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాలేదు. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కేవలం రైతన్నలు ఎవరైతే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా, వాళ్ళందరి కోసం ఈరోజు పంతొమ్మిదో తారీఖున వచ్చేసి జూన్ నెలలో మనకి ఐదు ఎకరాలు ఉన్న వరకైతే ఎవరైతే ఉంటారో మన తెలంగాణలో ఉన్న రైతులు వాళ్ళందరికీ వచ్చేసి ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో దీంతో పాటు యాసంగి ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా కలిపి అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగింది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.